సార్.
మేడం అతను అమ్మ ఇప్పుడు మేడం మాట్లాడుతుంటే ఎక్కువసేపు మనం మాట్లాడలేదు కానీ అతని మాటలో అతని వ్యక్తిత్వం అనేటటువంటిది చాలా ఈజీగా అర్థమవుతుంది. అంటే ఏమీ ది- లేని దానికి వెన్నెల అనవసరంగా రచ్చకి ఇచ్చుకుందండి, ఆ అమ్మాయికి పని పాటు లేదు, సింపుల్ ఇష్యూ మా ఇద్దరి మధ్యన, కేవలం ప్రేమించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఉండమన్నాను కానీ ఆ అమ్మాయి ఉండట్లేదు, అంత ఈజీగా తేల్చేస్తున్నాడు అతను. ఏంటంటే మళ్ళీ ఎక్కడ కూడా బిగ్గరగా అరవటం కానీ కోప్పట్టం కానీ అదేమి అసలైనటువంటి వ్యక్తిత్వం ఎక్కడా చూపెట్టట్లేదు. అంటే తడిగుడ్డతో గొంతు కోసే రకంలా అనిపి ఇప్పుడు నువ్వు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి. అంటే ఏంటంటే అతను వేరే చోట్ల తిరిగారు, వేరే ఆడపిల్లలతో తిరిగాడు, ఈ మధ్య కాలంలో కూడా ఒక అమ్మాయితో ఉన్నాడని, అదేమో అతను ఆ ప్రస్తావనలో తి- సింపుల్గా కొట్టి పారేస్తున్నాడు అని అన్నా నీ దగ్గర ఉన్న ఆధారాలు బట్టి అది నువ్వు నిజమే అని అనుకుంటున్నావు కాబట్టి అది నీ ఇష్టం. కానీ ఇక్కడ ఏంటంటే ఆ మనిషి ఇలాంటి వాళ్ళతో నెగోషియేట్ చేయటం చాలా కష్టం అమ్మ. బాగా కోప్పడి అరిచేవాడితో అన్న మనం నెగోషియేట్ చేయొచ్చు, ఎందుకంటే గట్టిగా అరుస్తాడు, తిడతాడు, నాలుగు మాటలు అంటాడు, తర్వాత చల్లబడతాడు, అయితే స- సరే మేడం చెప్పండి అని అంటున్నాడు. ఇదేంటంటే నాంచుడు బేరం. ఈ బేరంలో ఏంటంటే ఎక్కడ కూడా మంచోడా చెడ్డోడా, మంచోడా చెడ్డోడా, నువ్వు చెప్పేటటువంటి మాటలు బట్టి చెడ్డోడు అనుకుంటా ఉంటాం, అతను మాట్లాడేటటువంటి తీరు బట్టి మంచోడు అని అనుకుంటున్నాం. ఇప్పుడు ఏంటి, మీ అమ్మ కూడా ఇచ్చినటువంటి డబ్బులు ఎలా ఇచ్చింది, చేతికి అందించిందంట మహా తల్లి. ఏ యూపీఐయో ఇంకోటో ఏదో కొట్టుకుంటే కనుక ఈ పాటికి ఒక ఆధారం అనేటటువంటిది ఉండేది, బ్యాంక్ అకౌంట్, అది కూడా లేదు. మ- అతను అట్లీస్ట్ డెబ్బై వేలు ఇస్తున్నామని ఒప్పుకున్నాడు కాబట్టి ఆ డెబ్బై వేలు పంపిస్తాడు లేదో అనేది మీ అదృష్టం, అది చూసుకో.
పంపించారు సార్ ఆయన.
అమ్మా, అసలు అసలు ఇతను ఎక్కడి వరకు లాగుతాడు, ఎన్ని కోట్ల చుట్టూ మీరు తిరగాలి అనేటటువంటిది కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ వ్యక్తి ఎలా ఉన్నాడు అంటే కనుక ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు, నువ్వు చెప్పేటటువంటి అలిగేషన్స్ అన్నీ కూడా కొట్టిపారేస్తున్నాడు. కేవలం ఆగిరిపల్లిలో వచ్చి నువ్వు ఉండట్లేదు కాబట్టి అతను ఇక్కడికి రాడంట, కాబట్టి మీ కాపురం విడిపోయిందంట, అంత సింపుల్గా చెప్తున్నాడు. ఎక్కడ కూడా పిల్లలు దూరం అయ్యారండి, పిల్లల్ని ఒక్కసారి చూపెట్టమనండి, అప్పుడు వాళ్ళ భవిష్యత్తు గురించి నేను ఆలోచిస్తాను, పిల్లల్ని చూసి వారం రోజులైంది, పది రోజులైంది, ఎక్కడ కూడా ఆ ఫీలింగ్ అనేది లేదు. చూసారా?
సార్.
ఓకే, భార్య అంటే కనుక సరే నీకు లేనిపోని కారణాలు బట్టి నిన్ను దూరం పెట్టాడు, అదంతా కూడా నీకు చేతకంతనం, కాపురం నిలబెట్టుకోవటం అన్నట్టుగా మాట్లాడాడు, ఇచ్చినటువంటి డబ్బులు మీ అమ్మ ఇవ్వలేదు అన్నట్టుగా సింపుల్గా చెప్పేస్తున్నాడు. కానీ పిల్లలు ఎవరికైనా మనసు కరిగిపోతుంది, ఆ పిల్లల గురించి ఎక్కడ కూడా ఈరోజు ఆ ప్రస్తావన లేదు, ఒక బాధ లేదు. సో ఇటువంటి వాళ్ళు ఒక వ్యక్తిత్వ పరంగా లోపం ఉండేటటువంటి వాళ్ళు. అంటే ఏంటంటే గాలివాటంగా బతుకుతారు, ఏ రోజుకి ఆ రోజు బతుకుతారు. బాధ్యతలు అనేటటువంటిది, బరువు బాధ్యతలు అనేది అర్థం కాదు. పెళ్ళి అనేటటువంటిది కూడా ఒక జీవితంలో ఒక ఆట. ఆ క్రమంలో పుట్టే పుట్టేటటువంటి పిల్లల మీద కూడా బాధ్యత ఉండదు. ఆ బాధ్యత ఎవరిదంటే తల్లిది, లేదంటే అత్తది, ఎవరో ఒకరిది. సో ఎవరో ఒకరు భారం వేస్తాడు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ పని చేసుకుంటున్నాడు, ఆ పని ఎంతకాలం చేస్తాడో భగవంతుడికి కూడా తెలియదు. అయితే ఈ రోజు అతను మనకు ప్రత్యేకంగా చెప్పేటటువంటి మాట హైదరాబాద్ వచ్చి ఉండలేను అనేది ఉత్తమ మాట. ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడే ఉండేవాడు, బెంగళూరులో కూడా ఉండేవాడు అని నువ్వే చెప్పు.
జస్ట్ ట్రైనింగ్ పర్పస్ మీద త్రీ మంత్స్ వెళ్ళినాడు సార్.
వెళ్ళాడు.
ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు రేపు జూన్ వస్తే ఫైవ్ ఇయర్స్ మ్యామ్.
సో ఉండే అలవాటే ఉంది, ఉండే ఉండే అలవాటే ఉంది.
ఇక్కడే ఉన్నాడు సార్.
కానీ ఏంటంటే ఇది ఎటువైపు దారి తీస్తుంది అని చెప్పి ఒక సేఫ్ జోన్ ఎత్తుక్కున్నాడమ్మా. అదేంటంటే వాళ్ళ ఊరు ఎక్కడైతే కనుక మీరు మనుషుల్ని తీసుకెళ్లి దాడి చేయలేనటువంటి ఒక ఊరు, అతన్ని ఇప్పుడు మీరు తెలంగాణలో ఉండి వాళ్ళ ఆంధ్రాలో ఉండి మీరు ఇక్కడి నుంచి అక్కడ ఏదో పెట్టుకుని వెళ్ళి చేయగలేను కాబట్టి నాకంటూ ఒక బలగం ఉంది, ఇక్కడి నుంచి నేను ఏమన్నా మాట్లాడగలను అనేది ఒకటి నాకు అనిపించింది అతని మాటలో. రెండోది ఏంటంటే నాకు అతను ఆల్రెడీ ఎంతో కొంత లీగల్ అడ్వైస్ తీసుకునే మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఏం మేడం అంతేనా? ఏదో సలహా సూచన ముందు జాగ్రత్త చర్య అయితే తీసుకున్నట్టే అనిపిస్తుంది నాకు. నువ్వు ఇది దులుపుకోవాలి, ఇక్కడి నుంచి బయటపడాలి అనుకునేటటువంటి ఆలోచన కరెక్టే, కానీ ఒక ఇటువంటి మనిషిని అసెస్ చేయటం అనేటటువంటిది ఒక్క దెబ్బతో ఇలాగ ఐదు పది నిమిషాల్లో అసెస్ చేయటం అనేది నా నాలాంటి వాళ్ళకి కానీ లాయర్ మేడం లాంటి వాళ్ళకి కానీ మాకుండే అనుభవంతో మేము చెప్పగలమేమో కానీ నువ్వు చేసినంత ఆ స్థాయి ప్రయాణంలో ఇతను తడిగొడ్డతో గొంతులు కోసి నాలాగే ఎంతోమంది అమ్మాయిల్ని మాటల ద్వారా పడేస్తాడు అనేటటువంటి ఎగ్జాంపుల్స్ నీ దగ్గర సవా లక్ష నీ కళ్ళెదురుకుంటూ వచ్చినాయి.
అవును సార్.
ఎటొచ్చి ఏంటంటే ఆ సిరీస్లో ఆ క్రమంలో ఏంటంటే అమ్మకి చెప్పేవు కానీ అమ్మ ఏముందమ్మా, ఆవిడ ఇంట్లో పాచి పనులు చేసుకుని ఒక అమాయకురాలు, ఆవిడకి ఏం ప్రపంచం తెలుసు. ఎవరినైతే కదపాలో ఆ సైన్యాన్ని నువ్వు కదపలే. మొదటే మొదట్లోనే ఒక అమ్మాయిని డిలీట్ చేశాం కదా ఓకే, ఇంకో అమ్మాయిని డిలీట్ చేస్తాం కదా ఓకే అని చెప్పి ఈ డిలీట్ చేయటం అనేటటువంటి క్రమంలోనే నువ్వు పడ్డావు. కానీ ఇతని యొక్క వ్యక్తిత్వం మారుతుందా లేదా, అసలు ఇటువంటి నమ్మకం లేనటువంటి మనిషితో జీవితాంతం జర్నీ చేయగలనా లేదా, ఇతను మార్చాలి అంటే కనుక ఎవరెవరికి చెప్పాలి, ఇతనికి ఎలాగ బుద్ధి చెప్పాలి అనేటటువంటి బలమైనటువంటి నిర్ణయం తీసుకోకుండా ఆరు నెలలకు ఒక బిడ్డని, రెండు సంవత్సరాల తర్వాత ఒక బిడ్డని పెట్టేసుకుని వాళ్ళిద్దరిని చంకనెత్తుకుని నేను ఎక్కడ పనికి పోతానండి, ఇప్పుడు వీళ్ళిద్దరిని కాపాడాలంటే వాడు వేసే పదివేలు ముష్టి మీద నేను బతుకుతాను అన్నట్టున్నా వాడు ఆ పదివేలు కూడా వేసేటట్లేడు. అంటే నీ నువ్వు చేసేటటువంటి ప్రయాణంలో ప్రేమించినటువంటి వ్యక్తిని స్టార్టింగ్లోనే అసెస్ చేయకపోవటం, కళ్ళు మూసుకుని మీ అమ్మని వద్దు అని చెప్పి బలవంతంగా వెళ్ళి వేరే చోటకి వెళ్ళి పెళ్లి చేసుకోవటం, ఆవిడేమన్నా పోనీ ఆవిడేమన్నా తిన్నది అంటే కనుక మొగుడిని పోగొట్టుకుని ఇద్దరు పిల్లల్ని ఎంత కాయ కష్టం చేసుకుని ఇక్కడి వరకు నానా అవస్థలు పెట్టుకుంటూ చేస్తే కనుక మీ ఆడపిల్లలు చేసేటటువంటి నిర్వాహకం ఇది. ఈరోజు ఎంత సమస్య వచ్చి పడింది, నువ్వు నీ ఇష్టం బట్టి నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఆవిడ వద్దు అంది, అయినా కానీ పోయావు, ఉన్నావు. సరే చేసుకున్నవాడు ఎలా సచ్చినా పర్వాలేదు అన్నట్టు తల్లి దగ్గర నుంచి కొంతకాలం దాసే ఫైనల్గా ఆవిడకి చెప్పావు. లోకానికి చెప్పుకోలేనటువంటి అంశం అమ్మ ఇది. పైపెచ్చు నచ్చనటువంటి పెళ్లి ఎందుకే కర్మ ఎందుకు చేసుకున్నావు, నీ చావు నువ్వు చావే అని అనకుండా ఆవిడ పైపెచ్చు రెండు లక్షలు ఇచ్చి ఎంతకాలం మీ కాపురాన్ని పోషిస్తూ వచ్చింది. ఏం కర్మ అమ్మ ఆవిడకి, ఏం కర్మ అది?
అవును సార్.
ఇప్పుడు ఎవరిని అంటాం చెప్పు?
నా పాణం వెళ్ళిపోతే ఎట్లా బతుకుతాయి సార్?
ఇప్పుడు ఎంతకాలం వాడు, ఇప్పుడు నా భయం ఏంటో తెలుసమ్మా, ఆల్రెడీ రెండు లక్షలు పిండి.
నేను కొడుకు రానిస్తలేడు, ఇంతకింత పిల్లలు అట్లే పెట్టిపోయిండు మేడం.
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం నేను చెప్తానమ్మా. ఒక ఇప్పుడు నా భయం ఏంటంటే
నా పాణం లేకుంటే రేపు దవాఖానా చూపించుకున్నా అప్పు తెచ్చి.
అదే అమ్మ రెండు లక్షలు ఖర్చు పెట్టించాడు. నా భయం ఏంటో తెలుసా, వాడు అన్నిటికీ ఆరితేరినట్టు మనిషిలాగా అనిపిస్తున్నాడు వాడు.
ఇంకా మిమ్మల్ని కోర్టులు చేరు చుట్టూ తిప్పించి ఇంకెంత పిండి ఆరేస్తాడో మిమ్మల్ని.
ఆయన చంపినా చంపేస్తాడు సార్, అలాంటి మనిషి సార్.
ఆడు చంపితే మనం చంపించుకుంటాం, అవన్నీ పక్కన పెట్టు. డబ్బుల పరంగా మీకు దిక్కులేనటువంటి పరిస్థితి తీసుకొస్తాడేమో అనేటటువంటి భయం నాకుంది. సో కాబట్టి ఏంటంటే ఈరోజు జరిగినటువంటి వాటి గురించి పుణ్యమే కారం జల్లటం కాదు. నీలాంటి ఆడపిల్లలు ఎవరన్నా ఉంటే కనుక బుద్ధి గడ్డి తిని తల్లిదండ్రులు వద్దు అన్నప్పుడు అదే గడప దగ్గర ఆగిపోతే కనుక ఈ కర్మ ఉండదు, ఈ దరిద్రం ఉండదు.
నేను వద్దనే చెప్పిన సార్, నేను చచ్చిపోతాను లేకుంటే అని ఫోన్ చేసి ఎక్కెక్కి
ఆడు ఏమన్నా అంటాడమ్మా, నీతోని అన్నాడు, ఆ బెంగళూరులో ఇద్దరు అమ్మాయిలతో అన్నాడు, ఇంకో అమ్మాయి ఏదైతే చాటింగ్ లో ఉన్నా ఆ అమ్మాయితో కూడా చచ్చిపోతానని అంటాడు, పెళ్లి అవ్వలేదు అంటాడు, పిల్లలు లేరు అంటాడు. వాడు ఏమన్నా అంటాడు,
చెప్పుకుంటాడు సార్ వేరే అమ్మాయిలతోని, నాకు పెళ్లి అవ్వలేదు.
ఆడు కథలు చెప్పుకుంటూ తిరుగుతాడు. వాడికి అది ఆనవాయితీ, అలవాటు. మీ ఆడపిల్లలకి తల్లి ఎందుకు బ్రేక్ వేస్తుంది, ఒక తండ్రి లేనటువంటి తల్లి ఎందుకు బ్రేక్ వేస్తుంది, ఈ బ్రేక్ అమ్మాయి వేసినటువంటి బ్రేక్ నేను ఆగకపోతే కనుక గుంతలో పడి చచ్చిపోతానేమో అని చెప్పి ముందు చూపు మీకు ఉండాలి. మీకేది మీకేదమ్మా ముందు చూపు? ఈరోజు ఇద్దరు పిల్లలండి, ఇద్దరు పిల్లలండి, అనాథలండి, ఏం చేయనండి అని ఇప్పుడు ఏడుస్తావు. ఆవిడ తప్ప నీకు దిక్కు లేదు. నా ఉద్దేశం ఒక్కటే, వాడితో ఎలా లెక్క తేల్చుకోవాలన్నది లాయర్ మేడం ఆవిడ అనుభవంతో ఆవిడ చెప్తారు. ఇంకా ఆడి ఆడి స్మరణ అన్నది బ్రెయిన్లో తీసేసి, నువ్వు చదువుకున్నటువంటి అమ్మాయి, తెలివైనటువంటి అమ్మాయి, నీ మాట తీరు నీ పద్ధతి బట్టి నువ్వు చాలా సాధించగలవు, చాలా చేయగలవు అనేటటువంటి గట్టి నమ్మకం నాకుంది. నువ్వు ఎదుగు, ఒక ఆది పరాశక్తిలాగా ఫైట్ చేసి నీ పిల్లల్ని నువ్వు కాపాడుకుని ఏ ఏదైతే మీ తల్లి ఇప్పటి వరకు చేస్తుందో ఆవిడ అనుభవం బట్టి నీకు చెప్తుంది ఎన్ని కాయ ఎన్ని కష్టాలు పడి నిన్ను ఈ స్థాయి వరకు తెచ్చుకుందో, నువ్వు అదే విధంగా పోరాడి నీ పిల్లల్ని కాపాడుకో, అది చాలు. ఈ డిప్రెషన్ నుంచి బయటికి రా, మోసపోయింది చాలు. ఇంకా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు అంటావా, అది ఏం చేయాలో ఎటువంటి కేసులు వేయాలో మేడం చెప్తారు. ఓకేనమ్మా?
Thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.